హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో ఏంటి అనేది అయితే మీరు అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు. ఎందుకంటే ఈ వీడియో నేను ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది అంటే ఎవరైనా పెళ్లి సంబంధాలు చూడటం కానీ, మ్యారేజ్ వయసు వచ్చి ఉండి, లేదంటే ఇప్పుడే మ్యారేజ్ అయిన వాళ్ళు, అంటే న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, సో వాళ్ళకైనా సరే ఈ వీడియో మాత్రం సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా లేదా ఈ మధ్య కాలంలోనే మీకు పెళ్ళి అయిందా, ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే నేను న్యూ మ్యారీడ్ కపుల్స్ ఎలా ఉండాలి అని కానీ, సో వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అని కానీ, అండ్ మీరు ఎలా వైఫ్ అండ్ హస్బెండ్గా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని కానీ, మోస్ట్లీ చాలా టిప్స్ నేను ఈ వీడియోలో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీ లైఫ్కి కావాల్సిన మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నార్మల్గా పెళ్ళి అదంతా అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఒక సో నార్మల్గా పెళ్ళి అదంతా అయిపోయిన తర్వాత ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ ఫస్ట్ అబ్బాయిల కోసం చెప్తున్నాను. సో ఎందుకంటే ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ ఒక అమ్మాయి ఒక ప్లేస్లో పుట్టి పెరిగి లైఫ్ లీడ్ చేసి సడన్గా ఒక పెళ్ళి అని ఒకే ఒక్క రిలేషన్ అనమాట. ఆ రిలేషన్తో ఎక్కడికో వెళ్ళిపోతుంది. అంటే మీరు ఎక్కడ ఉంటారో ఆ ప్లేస్కి అందరినీ విడిచిపెట్టి మీ దగ్గరకు వస్తుంది, మిమ్మల్ని మాత్రమే నమ్మి వస్తుంది. నార్మల్గా అయితే ఆ అమ్మాయికి మీ సైడ్, అబ్బాయి సైడ్ నుంచి ఎవరూ తెలియదు. బట్ హస్బెండ్ అనే ఒకే ఒక్క హోప్తో, నమ్మకంతో సో తను మీ దగ్గరికి వస్తుంది కాబట్టి సో అప్పుడు మీరు ఎలా చూసుకోవాలి? సో ఇన్ని ఇయర్స్ పేరెంట్స్తో ఉండి సడన్గా నన్ను నమ్మి వచ్చేసింది, సో తనని నేను ఎలా చూసుకోవాలి అని వన్ సెకండ్ ఆలోచించండి. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ వైఫ్ని మీరు సూపర్గా చూసుకుంటారు అంతే. ఇంకా కానీ ఏంటంటే ఇక్కడ బట్ నార్మల్గా చాలామందికి స్టార్టింగ్లోనే మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే సో తన ఉండే విధానం కానీ, తను పెరిగిన విధానం కానీ ఒకలా ఉండొచ్చు, అండ్ మీ మీరు ఉండటం ఒకలా ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుంది అంటే కొంచెం సెట్ అవ్వకపోవచ్చు అనమాట. స్టార్టింగ్లో చెప్తున్నాను. సో స్టార్టింగ్లో చాలామందికి ఇది కొంచెం అంటే కంఫర్ట్గా ఉండకపోవటం వల్ల కానీ, సో మాట్లాడే స్టైల్ వేరుగా ఉండటం కానీ, ఏదో బిహేవియర్ ఒక చిన్న చేంజ్ రావటం కానీ, సో ఇవన్నీ అడ్జస్ట్ అవ్వటానికైతే టైం పడుతుంది ఖచ్చితంగా. వెంట వెంటనే అన్నీ జరిగిపోవాలి, వెంట వెంటనే తను నాకు నచ్చినట్టే ఉండాలి అని అనుకుంటే ఇక్కడ అవ్వదు అనమాట. కానీ ఏంటంటే ఇక్కడ ఈ ఏవైతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయో అవి రాకుండా మెయింటైన్ చేసుకోండి, మ్యాక్సిమం మెయింటైన్ చేసుకోండి. వస్తాయి కానీ రాకుండా వచ్చిన వాటిని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళటానికి ట్రై చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మ్యారీడ్ అయిన కపుల్స్కి చెప్తున్నాను. సో మనకి ఇల్లు స్ట్రాంగ్ ఉండాలి అంటే పునాది గట్టిగా ఉండాలి కదా, సో అలా అనమాట ఒక్క మాటలో చెప్పాలంటే. సో ఇక్కడ ఏంటంటే కొన్ని అబద్ధాలు మెయిన్గా ఎలాగో నాకు ఈ టైంలో గుర్తొచ్చింది. చాలామంది స్టార్టింగ్లోనే చిన్న చిన్న అబద్ధాలు ఆడేస్తూ ఉంటారనమాట. అనుకోవచ్చు వైఫ్ని ఎందుకు బాధ పెట్టాలి అనే ఒక థాట్తో కావచ్చు, లేదా వాళ్ళ మైండ్లోనే నెగిటివ్ థాట్స్ ఉండటం వల్లైనా కావచ్చు, వాటెవర్ ఏదైనా కావచ్చు, అబద్ధాలు చెప్పొద్దు. ఇది నేను ఏదో అబ్బాయిల కోసం అని చెప్పట్లా, అమ్మాయిలకు కూడా చెప్తున్నా. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకటే. ఎవరైనా సరే అబద్ధాలతో రిలేషన్ స్టార్ట్ చేయాలి అని మాత్రం డెఫినెట్లీ అనుకోమాకండి. చిన్న చిన్నవంటే ఓకే, కామన్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఓకే, కానీ బట్ ప్రతి దానికి అబద్ధాలు చెప్తూ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే మాత్రం అది కష్టం అవుతుంది అనమాట ఫ్యూచర్లో మీకైనా కూడా. ఫస్ట్ మీరు మీ పార్ట్నర్తో ఫ్రెండ్లీగా ఉండండి, తను నా ఫ్రెండ్ అన్నట్టుగా ట్రీట్ చేయండి ఫస్ట్ మీరు. సో అలా చేయటం వల్ల వాళ్ళకి ఏదన్నా స్టార్టింగ్ ట్రబుల్ ఏదన్నా ఉన్నా కూడాను, కొంచెం ఇబ్బంది పడుతున్నా కూడాను, నర్వస్ ఫీల్ అవుతున్నా కూడాను కొంచెం అడ్జస్ట్ అవుతారు, కొంచెం కంఫర్ట్ ఏర్పడుతుంది అనమాట. ఫస్ట్ మంచిగా కొంచెం ట్రీట్ చేస్తూ, సో ఓకే నేను నీకు ఒక మంచి ఫ్రెండ్ అనుకో, సో ఏం భయపడొద్దు, టెన్షన్ తీసుకోవద్దు అని నేను నీకు ఉన్నాను కదా అనే ఒక భరోసా ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు కొంచెం వాళ్ళు ఫ్రీ అవుతారనమాట అమ్మాయిలు మెయిన్గా. కానీ అడ్జస్ట్మెంట్ అవ్వటానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, ట్రబుల్స్ ఉంటాయి. కానీ వాటన్నిటిని కొంచెం అంటే తెలుసుకొని ఓకే ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా టైం పడుతుంది. ఆ టైం మీరు ఇవ్వండి అని చెప్తున్నా ఇక్కడ. సో వెంట వెంటనే అన్నీ జరిగిపోవాలన్నట్టు కాకుండా, so okay take your own time అని చెప్పేసి అలా ఉంచండి. వాళ్ళే నిదానంగా అర్థం చేసుకుని సెట్ అయిపోతారు అనమాట. అలాగే నార్మల్గా ఒక అమ్మాయి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే, అంటే పెళ్ళైన కొత్తల్లో అనమాట, హస్బెండ్ తనతో ఎక్కువగా స్పెండ్ చేయాలని, తనని చాలా బాగా కేర్ చేయాలని, అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళాలని, ఒక షాపింగ్, ఒక మూవీ, ఒక కొత్త ప్లేస్కి, ఇలాంటి డ్రీమ్స్ అనేవి ప్రతి ఒక్క అమ్మాయిలో ఉండే కామన్ రిలేటెడ్ పాయింట్స్ అనమాట. ఇవన్నీ ఏ ఒక్కరికో ఉంటాయని కాదు, పెళ్ళైన కొత్తల్లో ప్రతి ఒక్క అమ్మాయికి ఉండే డ్రీమ్స్ అనమాట ఇవన్నీ కూడా. చిన్న చిన్న డ్రీమ్స్, పెద్ద పెద్దవి కాదు. సో అలాంటప్పుడు ఇలాంటివి మీరు వీక్లీ కావచ్చు, లేదంటే ఒక వన్ మంత్కి ఒకసారి అయినా కావచ్చు, మీకు కుదిరినప్పుడు కొంచెం తనని బయటకు తీసుకెళ్ళటం కానీ, లేదంటే సర్ప్రైజింగ్గా గిఫ్ట్స్ ఇవ్వటం కావచ్చు. ఇలా చేయటం వల్ల వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. మీకు కావాల్సింది కూడా అదే కదా. సో వచ్చిన వైఫ్ని హ్యాపీగా చూసుకోవాలి, తను హ్యాపీగా ఫీల్ అవ్వాలనే కదా మీ డ్రీమ్ కూడా. అలాగే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కేవలం అబ్బాయిలు మాత్రమే అర్థం చేసుకోండి, సో అమ్మాయిలు ఏం చేయొద్దు మీరు అని కాదు. సో అబ్బాయి ఎంతైతే మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాడో అంతే సపోర్ట్ ఒక అమ్మాయి కూడా ఇవ్వాలి అనమాట. సో హస్బెండ్కి తగినట్లుగా అర్థం చేసుకోవాలి, తనకి నచ్చినట్టుగా ఉండటానికి. అంటే అమ్మాయిలు మీకు నచ్చినట్టు ఉంటూనే మీ హస్బెండ్కి నచ్చినట్టు కూడా ఉండటానికి ట్రై చేయాలి అనమాట. సో అది కొంచెం మీరు స్టార్టింగ్లో ఇబ్బంది పడ్డా మెల్లమెల్లగా అది అలవాటు చేసుకోండి. తనకి ఎలా ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు అంటే, హస్బెండ్స్ అన్నాక వాళ్ళకి వైఫ్ కొంతమందికి ట్రెడిషనల్ డ్రెస్సెస్ కావచ్చు, లేదంటే కొంతమంది స్టైలిష్గా ఉండాలి నా వైఫ్ అని కావచ్చు, కొన్ని కొన్ని డ్రీమ్స్ వాళ్ళకి కూడా ఉంటాయి. సో వాళ్ళు ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అని కూడా ఉంటాయి. కాబట్టి అది కూడా మీరు కొంచెం అబ్జర్వ్ చేసి వాళ్ళకి నచ్చినట్టుగా ఉండటానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే రిలేషన్లో సీక్రెట్స్ మెయింటైన్ చేయమాకండి.
ఎందుకంటే ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో నాకు ఎందుకు ఆ సీక్రెట్ చెప్పలేదు, నా దగ్గర ఎందుకు ఈ సీక్రెట్ మెయింటైన్ చేసావు అని చెప్పి అడిగే రోజు తీసుకురానివ్వమాకండి. ఓపెన్గా ఉండండి, ఫ్రీగా ఉండండి. అండ్ నేను తను వేరు కాదు, ఒకరే అన్నట్లుగా ఉండండి. అప్పుడు మీకు సీక్రెట్స్ ఉండవు, అబద్ధాలు ఉండవు, గొడవలు కూడా అంతగా ఉండవు. వచ్చినా మళ్ళీ వెంటనే కన్విన్స్ అయిపోతూ ఉంటారనమాట. అలాగే లాస్ట్గా ఇంకొక వర్డ్ కూడా చెప్తాను నేను. ఎప్పుడు కూడాను ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదం చూపించమాకండి. సో అమ్మాయి తక్కువనో అబ్బాయి ఎక్కువనో, సో లేదా అబ్బాయి తక్కువనో అమ్మాయి ఎక్కువనో వద్దు, అలాంటివి పెట్టుకోమాకండి. అంటే చాలామంది ఎక్కువగా మెయిన్గా అబ్బాయిలు ఏంటంటే ఇగో కానీ లేదంటే ఒక రకమైన అహంకారం చూపిస్తూ ఉంటారనమాట. సో నేను అబ్బాయిని, నేనేం చెప్తే అదే జరగాలి, నేనేం చెప్తే అదే వినాలి అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఆ మెంటాలిటీ ఎవరికైనా ఉంటే ఇప్పుడే స్టాప్ చేసేసేయండి. ఆ మెంటాలిటీ ఉన్న అబ్బాయిలు లైఫ్లో ఎప్పటికీ ముందుకు వెళ్ళలేరు, అది సక్సెస్ఫుల్గా అసలు వెళ్ళలేరు అనమాట. రిలేషన్షిప్లో అయితే ఫెయిల్ అయిపోతారు ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే సమానమే అనేలాగా ఉండండి, తేడాలు చూపించమాకండి. సో అమ్మాయిలకు కూడా చిన్న చిన్న డ్రీమ్స్ ఉంటాయి, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అవి ఖచ్చితంగా అబ్బాయిలు తెలుసుకోవాలి. అలాగే అబ్బాయిలకు సంబంధించి అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి అనమాట. సో ఇదనమాట నార్మల్గా మ్యారేజ్ అయిన కొత్తల్లో వచ్చే నార్మల్ కామన్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఇవన్నిటిని కొంచెం అర్థం చేసుకోగలిగితే బెటర్ అనమాట. అండ్ ఒక టూ వర్డ్స్ లాగా మళ్ళీ చెప్పేస్తాను ఏంటంటే ఫైనల్గా, సో కోపం వచ్చినప్పుడు ఒక సారీ, బాగా ప్రేమ పెరిగిపోయినప్పుడు ఒక I love you చాలు. నిజంగానే ఈ టూ వర్డ్స్లో చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట లైఫ్ పైన, గుర్తుపెట్టుకోండి. సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఈ టూ వర్డ్స్ బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టేసుకోండి. అండ్ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. Thank you so much friends. And video నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నేను వీడియో షేర్ చేయండి అని ఎక్కువగా చెప్తూ ఉండను అసలు, కానీ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే కొన్ని చాలా మంచి వీడియోస్ అనమాట, ఇంకొంతమంది చూసినప్పుడు ఖచ్చితంగా ఇది మా లైఫ్లో కొంచెం హెల్ప్ అయింది వీడియో అని అనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఉంటుంది. ఇలాంటి వీడియో మాకు షేర్ చేసినందుకు thank you so much అని కూడా మీకు చెప్తారు మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా. సో కాబట్టి మంచి మంచి వీడియోస్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోస్, హెల్ప్ అయ్యే వీడియోస్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను, మళ్ళీ కలుద్దాం మనం. Thank you so much, bye.